ఏసయ్య, ఇదిగో మా అమ్మని కాపాడండి, మా అన్ని కాపాడండి, నన్ను కాపాడండి, మా తమ్ముడు కాపాడండి, నన్ను కాపాడండి, మా అన్నని, నన్ను, మా నాన్నని, మా అందరినీ కాపాడండి ఏసయ్య. ఇదిగో మా నాన్న ఇల్లు కట్టేశాడు, ఎప్పుడు వస్తారు ఏసయ్య? ఇదిగో ఇదిగో రోజులు మెట్టుకు అవ్వలేదు, అన్ని వెళ్ళిపోతాడు, అప్పులు కూడా తేలుతున్నాడు మా నాన్న. మా నాన్నకు డబ్బులు కూడా లేవు. దేవుడు కట్టించింది దేవుడు. ఇదిగో ఇదిగో మా అమ్మ కోర్టుకు వెళ్ళింది, ఎప్పుడు వస్తుందో తెలియదు. ఇప్పుడు వచ్చామంటే వస్తలేదు, రేపు వస్తుందంట, వచ్చేస్తుందట. కంగపడగా ఏసయ్య. ఇదిగో యారాగేసయ్య. ఇదిగో అమ్మమ్మ చనిపోయింది ఏసయ్య. ఇదిగో కాపాడండి ఏసయ్య. ఇదిగో అమ్మ ఊరు వెళ్తలేదు, బేమారు అయి మీమారు. ఇదిగో మా నాన్న తీసుకెళ్ళమంటే తీసుకెళ్తారు, బొమ్మ బాబు తీసుకెళ్ళమంటే తీసుకెళ్తా లేదు. ఇది ఇంకా పలకాలు తీసుకెళ్ళమంటే తీసుకెళ్తా లేదు, కోటి తీసుకెళ్ళమంటే తీసుకెళ్తా లేదు ఏసయ్య. ఇదిగో మా నాన్నకి డబ్బులు కట్టి వెళ్ళిపోతాము కోటికి. ఇదిగో మా అమ్మ ఇంటికాడ ఉంటుంది, అన్ని కోడి మాసములు అన్ని ఉంటుంది అది. ఆమేన్ ఏసయ్య.